Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించెను. సామెతలు 3:13. అంటే నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడని మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ నీతిమంతుల నివాస స్థలాన్ని ఆయన ఆశీర్వదిస్తాడంట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీతిమంతులు మనం ఉచితంగా నీతిమంతులుగా తీర్చబడ్డాం. కాబట్టి ఈరోజు మీ పరిస్థితులు, స్థితిగతులు ఎటువంటివైనా ఏవైనా సరే దేవాది దేవుడు కలుగజేసుకుని మీ యొక్క నివాస స్థలమును, మీరు చేస్తున్న పనిని, మీరు చేస్తున్న ప్రతి వ్యాపారమును దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. మీ యొక్క నివాస స్థలమును, మీ యొక్క మరి ప్రతి దానిని కూడా అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి నివాసయోగ్యంగా మారుస్తున్నాడు. ఆమేన్. స్తోత్రం దేవా. ఈరోజు ఈ యొక్క వాగ్దానం ఎంతమంది అయితే విన్నారో వారందరి జీవితాల్లో అద్భుతము, ఆశ్చర్యమును చేసినందుకు నీకు వందనాలు. ఈ వాగ్దానం ప్రతి వారి జీవితంలో నెరవేర్చినందుకు నీకు వందనాలు. విన్న వారందరినీ బలపరిచినందుకు వందనాలు. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్.